వివాహ బంధం పార్ట్ థర్టీ ఫైవ్. నాలుగు నెలల తర్వాత అర్జున్ ఇంట్లో అశోక్ గారి రూమ్లో మంచాన పడ్డ అశోక్ గారిని జాగ్రత్తగా లేపి బెడ్ రెస్ట్కి ఆనిచ్చి టిఫిన్ తినిపిస్తూ ఉన్నాడు రాజయ్య. ఇంతలో పక్క రూమ్లో గోకుల్, మీరాల మూడు నెలల బాబు ఏడవడం మొదలుపెట్టేసరికి అశోక్ గారు కంగారు పడుతూ బయటికి చూడడంతో రవలి అమ్మగారు ఉన్నారు పెద్దయ్య గారు, కంగారు పడకండి అని సర్ది చెప్పారు. దాంతో ఆయన కష్టంగా రాజయ్య పెట్టిన టిఫిన్ తిని టాబ్లెట్స్ వేసుకొని అతని సాయంతో వీల్చైర్లో బయట గార్డెన్లోకి వచ్చి ఎప్పటిలానే స్నేహను తలుచుకొని బాధపడుతూ ఉన్నారు. ఆయన్ని అలా చూస్తూ గార్డెన్లో మొక్కలకు నీళ్లు పట్టడం మొదలుపెట్టాడు రాజయ్య. బాబు ఏడ్చేసరికి వాష్రూమ్లో ఫ్రెష్ అవుతున్న మీరా, అత్తయ్య మీరున్నారు కదా అని అరిచింది. ఆమె ప్రశ్నకు బాబుని ఊరుకోపెడుతున్న రవళి గారు, నేనున్నానమ్మా, కంగారు పడకు, ఫ్రెష్ అవ్వు అనడంతో మీరా నెమ్మదిగా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. మీరా బయటకు రావడంతోనే రవళి గారు అప్పటికే నిద్రపోతున్న బాబు చుట్టూ పిల్లోస్ అడ్జస్ట్ చేస్తూ, నేను ఇలా టిఫిన్కి తీసుకొస్తానమ్మా, మళ్ళీ వీడు లేస్తే పాల కోసం మారం చేస్తూ నిన్ను వదిలిపెట్టాడు కదా అంటూ తొందరగా వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చి మీరా చేతికి ఇవ్వగానే మీరా కన్నీళ్లతో ఆవిడ చేతులు పట్టుకొని, వరుసకు అత్తయ్య అని పిలుస్తున్నా కన్న తల్లిలా నా ఆలనా పాలన చూస్తున్నారు అత్తయ్య మీరు. మీరే కనుక లేకపోతే డెలివరీ టైం నుండి ఇప్పటి వరకు నేను పడే ఇబ్బంది మామూలుగా ఉండేది కాదత్తయ్య. నా వల్ల పాపం అక్కడ తాతయ్య మామయ్య ఇబ్బంది పడుతూనే ఈ మూడు నెలల నుండి మీరు లేకున్నా అక్కడ అంతా మేనేజ్ చేసుకుంటున్నారు. ఏమొచ్చినా మీ రుణం తీర్చుకోలేను అత్తయ్య అని ఏడుస్తూ ఎమోషనల్ అయ్యేసరికి రవళి గారు మీరాను దగ్గరకు తీసుకొని ఆమె వెన్ను నిమురుతూ, మీరందరూ నా పిల్లలేరా అంటూ మీరా కన్నీళ్లు తుడిచి, అయినా బాలింత ఇలా ఏడిస్తే తలపోటు వస్తే అంత త్వరగా తగ్గదమ్మా, నా మాట విను అంటూ మీరాను ఓదార్చి టిఫిన్ చల్లారిపోతుందమ్మా తిను అంటూ ఆమె స్వయంగా తినిపించేసరికి మారు మాట్లాడకుండా తింటూ అక్కడి నుండే ఎదురుగా పైకి చూస్తే కనిపిస్తున్న అర్జున్ రూమ్ని చూస్తూ, అన్నయ్య ఇంకా లేవలేదా అత్తయ్య అని అడిగింది బాధగా. ఆమె ప్రశ్నకు రవళి గారు కూడా బాధపడుతూ, అర్ధరాత్రి ఎప్పుడో ఇంటికి వచ్చినట్టున్నాడమ్మా, అందుకే ఇంకా లేచినట్టు లేడు అనగానే మీరా కన్నీళ్లు పెట్టుకుంటూ, అన్నయ్య స్నేహ ఇంకా బ్రతికుంది అన్న నమ్మకంతో ఇప్పటికీ వెతుకుతూనే ఉన్నాడు అత్తయ్య. అసలు స్నేహ ఎక్కడుందో, అసలు ఉందో లే అని ఇంకా మాటల మాట్లాడలేక దోసిట్లో మొహం దాచేసుకుంది మీరా. మీరా మాటలకు అప్పటికే కళ్ళల్లో నీళ్లు సుడులు తిప్పుతుంటే మీరా ఎదురుగా ఏడిస్తే ఇంకా ఆమె ఎమోషనల్ అవుతుందన్న భయంతో వెంటనే బయటకు వచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని దేవుడి మందిరం ముందు నిలబడి, ఎలా ఉండే ఇల్లు ఎలా అయిపోయింది స్వామి, అర్జున్ ఆవేశంలో చేసిన తప్పు వల్ల అందరినీ ఇలా శిక్షించడం ఏం బాలేదు. మా స్నేహ ఎక్కడున్నా క్షేమంగా ఉండేలా చూసుకునే బాధ్యత నీదే. తొందరగా మా అర్జున్కి స్నేహ ఆచూకీ తెలిసేలా చేయి స్వామి అని బాధపడుతూ అక్కడే కూర్చుండిపోయారు అర్జున్ రూమ్లో. ఒకప్పుడు స్నేహ ఎంతో ఇష్టంగా అడిగి మరీ అర్జున్ చేత కొనిపించుకున్న చీరను తనకి దుప్పటి చేసుకొని అందులోనే స్నేహ ప్రజెన్స్ని, న్యాచురల్ ఫ్రేగ్రెన్స్ని ఫీల్ అవుతూ ఉన్న అర్జున్కి కనురెప్పల మాటున తను ఇంటి నుండి బయటకు గెంటేసిన క్షణంలో ఆమె చూసిన చూపే మెదులుతుంటే, నన్ను క్షమించు స్నేహ, నన్ను క్షమించరా అంటూ కన్నీళ్లతో నిద్రలేచాడు. పూర్తిగా శరీర సౌష్ఠవంలో ముఖ కవళికలలో మార్పు వచ్చిన అర్జున్ లేస్తూనే తన ఎదురుగా వాల్కి ఉన్న స్నేహ పోర్ట్రేట్ చూడగానే అతని పెదాల్లో చాలా చిన్న చిరునవ్వు. తన మీద ఉన్న స్నేహ చీరను గుండెలకు హత్తుకొని గుండెల నిండా ఊపిరి పీల్చుకొని వదిలి, గుడ్ మార్నింగ్ రా స్నేహ, ఈరోజు నువ్వెక్కడున్నా నా కంట పడాలి అని కోరుకుంటున్నాను అనుకుని లేచి ఫ్రెష్ అయ్యి పెరిగిన గడ్డం మీసంతోనే తనని తాను అద్దంలో చూసుకుని డ్రెస్ అయ్యి వెంటనే కార్ కీస్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు అర్జున్. ఈ నాలుగు నెలల నుండి అర్జున్ ఆఫీస్ మొహం చూసిందే లేదు. అప్పటి నుండి గోకుల్ ఒంటి చేత్తో ఆఫీస్ విషయాలు అన్నీ హ్యాండిల్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా ఆఫీస్ పని వల్లే హైదరాబాద్ వెళ్ళాడు. ఈ నాలుగు నెలల నుండి చాలా రేర్గా తిండి తినే అర్జున్ అలా ఉదయాన్నే బయటికి వెళ్ళడం యథా మామూలే కావడంతో చూస్తూనే ఉండిపోయారు. కానీ ఇంకేం మాట్లాడలేకపోయారు రవళి గారు. లోపల బెడ్ మీద ఉన్న అశోక్ గారికి ఆ విషయం తెలుస్తున్నా అర్జున్ని చూసి అతనితో మాట్లాడి నాలుగు నెలలు కావస్తూ ఉండడంతో కన్నీళ్లతో గోడకున్న కొడుకు కోడలి ఫోటో చూస్తూ ఉండిపోయారు. అటు బయటకు పయనం అయిన అర్జున్ నాలుగు నెలల నుండి వెతుకుతున్న వైజాగ్ సిటీని ప్రతి వారం మళ్ళీ ముందు నుండి జల్లెడ వేస్తూ మొదలుపెట్టి వారం పూర్తయ్యేసరికి నిరాశగా బాధపడడం అర్జున్కి అలవాటైపోయింది. కానీ స్నేహ వైజాగ్ సిటీ దాటలేదు అన్నది అర్జున్ గట్టి నమ్మకం. ఆ నమ్మకంతోనే మళ్ళీ మళ్ళీ వెతికిన చోటే వెతకడం అర్జున్కి షరా మామూలైపోయింది. అలానే ఈరోజు వారంలో ఆఖరి రోజు కావడంతో దారిలో ఒక గుడి ముందు కారాపి కారులో ముందే దేవుణ్ణి, నేను చేసిన తప్పుకి ఇప్పటికే నరకం చూస్తున్నాను, ఇకనైనా నన్ను కరుణించి నా స్నేహ నాకు కనిపించేలా చేయి ప్లీజ్ అని ఒకప్పుడు స్నేహ కోసం దేవుణ్ణి బెదిరించిన అర్జున్ ఇప్పుడు అదే స్నేహ కోసం బ్రతిమిలాడుతూ వేడుకున్నాడు. ప్రేమ ఎంతటి వాడి అహాన్ని అయినా చంపేస్తుంది అనడానికి అర్జున్ లాంటి వాళ్ళే గొప్ప నిదర్శనం. కానీ అతనిది అహం కాదు, ఆవేశం. ఆ ఆవేశంలోనే అనరాని మాటలతో స్నేహ మనసు విరిచేసి ఇప్పుడు తను చేతులారా చేసుకున్న దానికి తనే బాధపడుతూ శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అర్ధరాత్రికి తను వెతికే ప్లేసెస్ పూర్తి కావడంతో ఒక నిర్మానుష్య ప్రదేశంలో కారాపి కన్నీళ్లతో స్టీరింగ్ మీద నుదురు ఆనిచ్చి, ఎక్కడున్నావు స్నేహ, నీ కడుపులో ఉన్న మన బేబీ ఎలా ఉందిరా? ఇప్పుడు నీకు ఫిఫ్త్ మంత్ అయ్యి ఉంటుంది కదా, ఈ పాటికి బేబీ పార్ట్స్ అన్నీ ఫామ్ అయ్యి ఉంటాయి కదా, నెమ్మదిగా బేబీలో కదలికలు కూడా స్టార్ట్ అయ్యి ఉంటుంటాయి. ఒక తండ్రిగా దగ్గరుండి అవన్నీ ఫీల్ అవుతూ ప్రెగ్నెంట్గా ఉన్న నిన్ను జాగ్రత్తగా చూసుకోవాల్సిన నేను చేసింది మామూలు తప్పు కాదు స్నేహ, నేను చేసింది పాపం అని తల బాదుకుంటూ ఉండగా తన మొబైల్లో ఏదో అలారం మోగడం విన్న అర్జున్ విసుగ్గా మొబైల్ చేతిలోకి తీసుకునేసరికి అందులో రేపు స్నేహ బర్త్డే అని గుర్తు చేస్తూ మోగుతున్న అలారం చూడగానే మనసుకి ఏదో తెలియని హాయి, ప్రశాంతత. ఐదు నెలల క్రితం అనుకోకుండా పవన్ ద్వారా స్నేహ బర్త్డే గురించి తెలుసుకున్న అర్జున్ ఎందుకైనా మంచిది, తను మర్చిపోయినా అది ఒక రిమైండర్లా తనకి గుర్తు చేస్తుంది అని అర్జున్ తెలివిగా అలా సెట్ చేసుకున్నాడు తన మొబైల్లో. ఇప్పుడు అదే అర్జున్ సంతోషానికి, ప్రశాంతతకు కారణమైంది. ఎందుకో అర్జున్కి ఆ క్షణం పాజిటివ్ ఫీలింగ్ వస్తుంటే వెంటనే తిరిగి ఇంటికి పయనమయ్యాడు. రేపు ఖచ్చితంగా స్నేహ ఎక్కడుందో తనకి తెలుస్తుంది అన్న బలమైన నమ్మకంతో వైజాగ్ సిటీ అవుట్స్కట్స్ అన్నపూర్ణ అనాథ శరణాలయం, అదొక పెద్ద అనాథ శరణాలయం. పదిహేను ఎకరాల విస్తరణలో ఆ శరణాలయానికి కావాల్సిన కాయగూరలు, పళ్ళు అన్నీ అక్కడే పండిస్తూ విద్య, వై వసతులతో సహా అన్నీ అక్కడే ఉండడంతో అసలు ఆ శరణాలయంలో ఉన్న వాళ్ళకు వైజాగ్ సిటీలోకి వెళ్ళే అవసరమే లేదు. శరణాలయం వెనుక భాగంలో పిల్లల కోసం పార్కులా సిద్ధం చేయడం వల్ల సాయంత్రం అయితే పిల్లలు అక్కడే ఆడుకుంటూ అల్లరి చేస్తూ సరదాగా గడుపుతూ ఉంటారు. ఎలాంటి కల్మషం లేని ఆ పసివాళ్ళ చిరునవ్వుని ఎలాంటి భావం లేకుండా చూస్తూ దూరంగా ఉన్న బెంచ్ మీద కూర్చొని అసలు గుర్తుపట్టని విధంగా మారిపోయిన ఐదో నెలలో ప్రవేశించిన స్నేహ అసలు చూడడానికి ఆమెకు ఐదో నెల అని చూసిన ఏ ఒక్కరూ నమ్మలేని విధంగా ఉన్న ఆమె గర్భాన్ని నిమురుకుంటూ ఉండటం చూసిన ఆ శరణాలయం వార్డెన్ భార్య ప్రేమగా స్నేహ తల నిమురుతూ, ఏమ్మా ఒంట్లో ఏమైనా బాలేదా అని అడగగానే ఈ నాలుగు నెలల నుండి స్నేహ దగ్గర నుండి వచ్చే సమాధానం మౌనమే. ఇప్పుడు కూడా కావడంతో ఇంకేం మాట్లాడలేక అప్పుడే అక్కడ వంట చేసే రంగమ్మ తెచ్చి ఇచ్చిన అక్కడి చెట్ల పళ్ళ రసం స్నేహ చేతికి అందించింది ఆమె. వార్డెన్ భార్య తన చేతికి అందించిన జ్యూస్ని చూస్తూ మౌనంగా ఉండిపోయిందే గాని తాగలేదు స్నేహ. ఈ నాలుగు నెలల నుండి ఉదయం నిద్రలేచిన స్నేహ రంగమ్మకు వద్దన్న మూడు పూట్ల వంటలో సాయం చేస్తూనే ఉంటుంది, మాటలు లేకుండానే. మిగిలిన సమయంలో మాత్రం స్నేహ ఇప్పుడు ఉన్న చోటే కూర్చొని అలా ఏదో పోగొట్టుకున్న దానిలా ఎటో చూస్తూ సమయం గడిపేయడం. ఈ నాలుగు నెలల నుండి వార్డెన్ భార్యకు రంగమ్మకు స్నేహను అలా చూస్తూ అలవాటు పడిపోయినా ప్రతిరోజు స్నేహ పరిస్థితి చూసి మనసు మెలిపెట్టేంత బాధను మాత్రం చవి చూస్తూనే ఉన్నారు. కడుపుతో ఉంది కదా అని ఏదైనా స్పెషల్గా వండి పెట్టినా అది తినే సాహసం చేసేది కాదు స్నేహ. దానికి ఆమె ఆత్మాభిమానం అడ్డొచ్చి కేవలం మూడు పూట్ల పిల్లలతో పాటు వాళ్ళకి పెట్టేది మాత్రమే కష్టంగా గొంతు దాటించేది స్నేహ. అది కూడా కడుపులో ఉన్న తన బిడ్డ కోసం మాత్రమే. వాళ్ళ వరకు స్నేహకు మాటలు రావు, ఆమె మూగది అన్నది వాళ్ళ అజంప్షన్. అది ఎందుకో తర్వాత తెలుసుకుందాం. అర్జున్ ఇంట్లో తెల్లారుతుండగా ఇంటికి చేరుకున్న అర్జున్ తను స్నేహ బర్త్డే తెలుసుకున్నప్పుడే మీరా హెల్ప్తో ఒక మంచి డిజైనర్ దగ్గర స్నేహ కోసం ఒక మంచి శారీకి ఆర్డర్ ఇవ్వడం, అలాగే అశోక్ గారికి బాగా తెలిసిన ఒక జ్యువెలర్ దగ్గర స్నేహ కోసం స్పెషల్గా ఒక డైమండ్ సెట్ ఆర్డర్ ఇవ్వడం జరిగాయి. అవి ఎలాగో ఉదయానికి హోమ్ డెలివరీ అవుతాయి కాబట్టి వాటి గురించి వెయిట్ చేస్తూ చిందరవందరగా ఉన్న తన రూమ్ అంతా నీట్గా సర్దుకోవడం మొదలుపెట్టాడు అర్జున్. ఇన్ని నెలల తర్వాత తనే స్వయంగా క్లీన్ చేయడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు స్నేహ ఉండగా ఆ రూమ్ని ఇష్టంగా ఎలా అయితే సెట్ చేసుకునేదో ఇప్పుడు అర్జున్ కూడా స్నేహ ఇష్టాలకు అభిరుచులకు తగ్గట్టుగా అలానే రూమ్ని నీట్గా సెట్ చేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి బెల్ రింగ్ అవ్వడంతో అప్పటికే పూర్తిగా తెల్లారిపోవడంతో స్నేహ కోసం తను ఆర్డర్ పెట్టిన బట్టలు నగలే వచ్చుంటాయన్న ఉద్దేశంతో అర్జున్ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. అతను ఊహించిన విధంగా రెండూ ఒకేసారి డెలివరీ రావడంతో ఇద్దరికి అమౌంట్ పే చేసి అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అప్పుడే అక్కడికి నిద్రలేచి వచ్చిన రవళి గారు మీరా, రాజయ్య అర్జున్ని చూస్తూ ఉండగానే అతని డెలివరీ వచ్చిన థింగ్స్ తీసుకుని డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళిపోయాడు. నాలుగు నెలల తర్వాత అర్జున్ మొహంలో ఏదో తెలియని సంతోషం కనిపించేసరికి మీరా, రవళి గారికి, రాజయ్యకి మనసు కాస్త తేలిక పడడంతో స్నేహ ఆచూకీ కూడా తొందరగా తెలియాలి అని ఆ భగవంతుణ్ణి వేడుకొని ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయ్యారు. అటు రూమ్లోకి వెళ్ళిన అర్జున్ వాల్కి ఉన్న స్నేహ ఫోటోను ప్రేమగా చేత్తో తడుముతూ, ఇప్పటి వరకు అసలు నీ బర్త్డే ఎప్పుడు అన్న కూడా నీకు కూడా తెలీదు అంట కదా స్నేహ. పవన్ నాతో ఆ విషయం చెప్పినప్పుడు చాలా బాధేసినందరా, అందుకే అప్పుడే డిసైడ్ అయ్యాను నీ బర్త్డేకి నువ్వు ఊహించని విధంగా నిన్ను సర్ప్రైజ్ చేసి సెలబ్రేట్ చేయాలని. నా క్షణిక ఆవేశం వల్ల నిన్ను అన్ని సంతోషాలకు నా చేతులతో నేనే దూరం చేశానురా. కన్న తల్లిని తప్పుగా అర్థం చేసుకున్న పాపాత్ముని నేను. మీ ఇద్దరి విషయంలో నేను చేసిన తప్పుకి అమ్మని నిన్ను ఎన్నిసార్లు క్షమించమని అడిగినా అది తక్కువే అని గుండెలు పగిలేలా కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడే మోకాల మీద కూలపడ్డాడు అర్జున్. కాసేపటికి అర్జున్ కష్టంగా తనని తాను కంట్రోల్ చేసుకుని స్నేహ వార్డ్రోబ్ ఓపెన్ చేసి తను తెచ్చిన శారీ జ్యువెలరీ అందులోనే జాగ్రత్తగా పెట్టి అనుకోకుండా వాటిలో నుండి తనకి ఎంతో ఇష్టమైన స్నేహ చీర కంటపడడంతో ఆతృతగా ఆ చీరను తీసుకుని తన గుండెలకు హత్తుకున్నాడు. ఇప్పటికీ ఆమె సహజ సిద్ధమైన పరిమళం దానిలో తెలుస్తుంటే ఇష్టంగా ఆ పరిమళాన్ని గుండెల నిండా పీల్చుకున్నాడు అర్జున్. ఆ క్షణం స్నేహ తన దగ్గరే ఉన్నట్టు ఆమె ప్రెజెన్స్ని ఫీల్ అయిన అర్జున్ ఆ కన్నీళ్లతో నవ్వుతూ ఈరోజు ఖచ్చితంగా నా ప్రాణం నన్ను చేరబోతుంది అంటూ తిరిగి ఆ చీరను వార్డ్రోబ్లోనే పెట్టేసి కార్ కీస్ తీసుకొని ఇంటి దగ్గర నుండి బయలుదేరాడు అర్జున్. అర్జున్ బయటకు వెళ్ళేసరికి హాల్లో బాబుకు సాంబ్రాణి పొగ వేస్తున్న మీరా, రవళి గారు సడన్గా అర్జున్ ప్రవర్తన ఆ మార్పు దేనికో అర్థం కాక అతను వెళ్ళి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయారు ఇద్దరూ కూడా. అటు నుండి ఇటు నుండి ఇంటికి బయలుదేరిన అర్జున్ స్నేహతో కలిసి తన తండ్రి అతని తల్లి పేరు మీద అంటే అరవింద్ గారు ఆయన తల్లి జ్ఞాపకంగా స్థాపించిన శరణాలయానికి వెళ్ళి వాళ్ళకి అవసరమైన ఫ్రూట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్, బట్టలు, టాయ్స్, బ్లాంకెట్స్ అన్నీ వాళ్ళకు అందజేసి ఆ రోజంతా అక్కడే గడపాలి అని చాలా ప్లాన్ చేసుకున్నాడు.
అర్జున్ మాస్టర్స్ చేస్తున్న టైంలో అనుకోకుండా అశోక్ గారి ద్వారా తన తండ్రి స్థాపించిన ఈ శరణాలయం గురించి తెలుసుకున్నాడు. ఇప్పటికీ మంత్లీ తన కంపెనీ నుండి కొంత అమౌంట్ శరణాలయానికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. శరణాలయానికి సంబంధించిన అన్ని విషయాలు అక్కడి వార్డెన్ చూసుకునేలా ఒక నమ్మకస్తుడైన వ్యక్తినే అప్పట్లో అరవింద్ గారు అక్కడ అపాయింట్ చేశారు. ఇప్పటికే అతనే అక్కడే వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఉంటాడు అని అర్జున్కి తెలుసు. కానీ తన మానసిక పరిస్థితిని బట్టి అవేమీ ఎప్పుడూ పట్టించుకునే ప్రయత్నం చేయలేదు అర్జున్. కానీ స్నేహను ప్రేమించడం మొదలుపెట్టాక అసలు తనకి పరిచయమే లేని పనులు చాలానే అలవాటు చేసుకున్నాడు అర్జున్. ఇందులో అప్పుడప్పుడు ఈ శరణాలయం కూడా విసిరి చేసేసేవాడు. ఇయర్లీ నాలుగైదు సార్లు విజిట్ చేసిన అర్జున్కి అక్కడ పసివాళ్లతో తక్కువ టైంలోనే చాలా మంచి అనుబంధం ఏర్పడింది. అందుకే స్నేహకు ఆమె బర్త్డే అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ మధ్యన తన బర్త్డే సెలబ్రేట్ చేయాలి అని చాలా ప్లాన్ చేసుకున్నాడు అర్జున్. కానీ అతని ఊహలు ఆలోచనలు అన్నీ తనంతట తానే తలకిందులు చేసుకుని ఇప్పుడు స్నేహ కోసం పిచ్చివాడిలా వెతుకుతున్నాడు. ఆమె తనతో లేకపోయినా త అతను అనుకున్న విధంగానే ఆమె బర్త్డే సెలబ్రేట్ చేయాలి అన్నది అర్జున్ కోరిక. అలాగే ఆమె ఈ రోజే అతనికి కనిపిస్తుంది అని అర్జున్ మనసుకి బలంగా అనిపిస్తుంది. అన్నీ తీసుకుని సిటీ అవుట్స్కట్స్లో ఉన్న అన్నపూర్ణ అనాథ శరణాలయానికి చేరుకున్నాడు అర్జున్. అన్నపూర్ణ అరవింద్ గారి తల్లి పేరు. కార్ ఆ శరణాలయం కంపౌండ్లో ఆగేసరికి అప్పుడే ఏదో పని మీద బయటకు వెళ్ళిపోతూ బయటకు వచ్చిన వార్డెన్ చాన్నాళ్ళ తర్వాత అర్జున్ని అక్కడ చూసి, బాబు అర్జున్ ఎలా ఉన్నావు అంటూ అర్జున్కి ఎదురెళ్ళి ఆప్యాయంగా పలకరించారు. అర్జున్ ఆయన ప్రశ్నకు బదులుగా నవ్వుతూనే తన వెనుక డెలివరీ తెచ్చిన ఒక మెనీ వ్యాన్ నుండి వస్తువులన్నీ శరణాలయం లోపల పెట్టిస్తూ, పిల్లలు ఏం చేస్తున్నారు మోహన్ గారు అని అడిగాడు. అర్జున్ ప్రశ్నకు ఆ వార్డెన్ చిన్న చిరునవ్వుతో, క్లాస్ జరుగుతుంది బాబు, కూర్చోండి పిలు పిలుచుకొస్తాను అంటుంటే అర్జున్, వద్దు మోహన్ గారు, క్లాస్ అయ్యే వరకు వెయిట్ చేస్తాను నేను అంటూ అప్పటికే తను అక్కడ అడుగుపెట్టిన దగ్గర నుండి పెరిగిన హార్ట్ బీట్ని అదుపు చేసే ప్రయత్నం చేస్తూ అక్కడే ఉన్న ఒక బెంచ్ కూర్చొని ఎదురుగా ఉన్న ఫౌంటైన్ని చూస్తూ ఉన్నాడు అర్జున్. ఎంతకీ తగ్గని హార్ట్ బీట్ అతనికి తన స్నేహ తను గుర్తించగలిగినంత దగ్గరలోనే ఉందని చెప్తుంటే అర్జున్ మెదడు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ పిచ్చి పట్టేట్టు తయారయ్యింది. ఇలా అర్జున్ మానసిక సంఘర్షణలో ఉండగానే క్లాసెస్ అయిపోవడంతో అన్నయ్య అంటూ పిల్లలందరూ వచ్చి అర్జున్ని చుట్టేశారు. దాంతో తేరుకున్న అర్జున్ అందరినీ అభిమానంగా దగ్గరకు తీసుకుని ఇష్టంగా పలకరిస్తూ వాళ్ళతోనే చాలాసేపు టైం స్పెండ్ చేసి అందరితోనూ కలిపి అక్కడే లంచ్ చెయ్యమని పట్టుబట్టేసరికి అసలు సరిగ్గా తినడమే మానేసిన అర్జున్కి ఎందుకో ఆ క్షణం అక్కడే భోజనం చెయ్యాలి అనిపించడంతో కాదనకుండా అందరితో కలిసి లంచ్ చేసి పిల్లలు క్లాస్కి వెళ్ళడంతో అర్జున్ మోహన్ గారితో శరణాలయం బాగోగుల గురించి మాటల్లో పడ్డాడు. ఆ మాటల్లో భాగంగానే నాలుగు నెలల క్రితం మోహన్ గారి దంపతులకు స్నేహ కొన్ని అనుకోని పరిస్థితులలో కనిపించిందని, దాని నుండి ఆమెను కాపాడి తమతో పాటు శరణాలయానికి తీసుకొచ్చినట్టు అర్జున్కి చెప్పారు.
ఆయన. అలాగే ఆ అమ్మాయికి మాటలు రాకపోవడంతో తన వాళ్ళు ఎవరో ఎక్కడుంటున్నారో కూడా తెలియలేదు అంటూ చెప్పారు. ఆయన మాటలకు ఆలోచనల్లో పడ్డాడు అర్జున్.